పిల్లలకి ప్రోటీన్, ఎక్కువ ఫైబర్ ఉండే స్నాక్ చేయాలనుకుంటే ఈ రెసిపీని తప్పకుండా సేవ్ చేసుకోండి. ఈ కాబోలి శనగల్లో మంచి ఫైబర్ ఉంటుందండి. వీటిని కడిగి 8 గంటల వరకు నానబెట్టుకోవాలి. నానిన తర్వాత మరొకసారి కడిగి కుక్కర్లో తీసుకొని తగినంత ఉప్పు, శనగలు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ బటర్ వేసుకొని, బటర్ కరిగిన తర్వాత ఉడికించుకున్న శనగల్ని వేసి లో ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో అర టేబుల్ స్పూన్ చాట్ మసాలా, అర టేబుల్ స్పూన్ కారం వేసి కలుపుతూ 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పచ్చి కొబ్బరి తురుము, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, నిమ్మరసం వేసి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే లాస్ట్లో మరొకసారి కొంచెం బటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా పిల్లలకి వేడివేడిగా ఈ స్నాక్ని చేసి పెట్టండి. మంచి ప్రోటీన్ అలాగే ఫైబర్ ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి.